Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభునామంలో మీ అందరికీ వందనాలండి. ఈ పూట బైబిల్ గ్రంథంలో నుండి ఒక చిన్న వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. చూడండి, యెషయా గ్రంథము ఐదవ అధ్యాయం ఏడవ వాక్యంలో ఈ మాట రాస్తుంది. ఏమని అంటే, ఇశ్రాయేలు వంశము లో యూదా మనుషులు ఆయనకిష్టమైన వనము అని చెప్పి ఇక్కడ రాస్తున్నాడు. నిన్నటి దినాన మనము కొన్ని సంగతుల్ని ధ్యానించుకున్నాం. ఏమని అని చూస్తే, యూదా అనేటువంటి వాళ్ళ గురించినటువంటి కొన్ని సంగతులు దేవుని యొక్క లేఖనంలో మనం కొన్ని విషయాలని మనం విన్నాం, కొన్ని సంగతులను మనం విన్నాం. యూదాలో ఉన్న ప్రత్యేకత, యూదాని సహోదరులు నిన్ను స్తుతిస్తారని, యూదాను గురించినటువంటి కొన్ని ప్రాముఖ్యమైన సంగతులు మనము నిన్నటి దినాన కొన్ని సంగతుల్ని విన్నాం. అలాగే ఈ రోజున యూదాలో ఉండేటువంటి మరికొన్ని చెప్పుకోదగినటువంటి విషయాలు ఏమున్నాయని చూస్తే, ఇశ్రాయేలు వంశం అంతా కూడా దేవునికి ద్రాక్ష తోట. అందులో ఈ యూదా మనుషులట దేవునికి ఇష్టమైన వనము అని చెప్పి దేవుని యొక్క వాక్యము స్పష్టంగా మనకు బోధిస్తుంది. గమనించండి, ఆత్మ సంబంధమైన అనుభవాలలో మన వ్యక్తిగత విషయాలన్నింటిలో కూడా మనం ఏ విధంగా దేవుడికి మనం సమీపంగా ఉన్నాం, దేవుడు మనల్ని ఏమని ఆయన సంబోధిస్తున్నాడు, దేవుడితో ఉండదగినటువంటి ఆ అనుభవాలు ఏమై ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాలను ఒకసారిగా మనము కూడా ఆలోచన చేసుకొని ఒక అవగాహన అనేటువంటి దాన్ని మనము కలిగి ఉండటము అనేది ఎంతైనా మనకు అవసరం. యూదాను గురించినటువంటి దేవోక్తులు, దేవుని యొక్క మాటలు ఏమని బోధిస్తున్నాయి? ఆయనకు ఇష్టమైన వనం. యూదాలో నుండి ప్రముఖులు వచ్చారని నిన్న చదువుకున్నాం. యూదా మనుషులు అభివృద్ధి పొందినట్లు ఎవరు అభివృద్ధి పొందలేదని చదువుకున్నాం. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు అని చదువుకున్నాం. కారణం ఏంటంటే, యూదా అన్న మాటకు స్తుతి. దేవుని స్తుతించేవాడు ఏ పని చేసినా ఎక్కడున్నా తను ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంటాడు. ఈ స్తుతించేవాడు నష్టపోడనేటువంటి సంగతిని నిన్నటి రోజున మనం గమనించాం. ఈరోజు చూస్తే ఇశ్రాయేలు వంశం అంతా కూడా సైన్యములకు అధిపతి యెహోవా ద్రాక్ష తోట.
ఈ యూదా మనుషుల గురించి మరలా ప్రత్యేకంగా రాస్తున్నాడు. ఇశ్రాయేలు వంశమని మొత్తాన్ని కలిపి చెప్పాడు, కానీ యూదాను గురించి మరలా ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, ఆయనకి ఇష్టమైన వనం అంటే జనమే వీళ్ళు, కానీ ఈ జనాన్ని వనముతో, దేవుని తోటతో అందరిలోకి వెళ్ళ కాస్త ప్రత్యేకమైనటువంటి ఒక అనుభవాన్ని దేవుడు వీళ్ళకి ఇస్తున్నట్లుగా మనం చూస్తాం. మరి మన ఆత్మీయ జీవితంలో మనం ప్రత్యేకంగా ఉంటున్నామా? అందరిలో మనము దైవికమైనటువంటి అనుభవాలను కలిగి ఉంటున్నామా? మనం ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటున్నాయి అని మనకుగా మనం ఆలోచన కలిగి దేవుడితో ఉండదగిన ఈ ఆత్మీయతను మనం ఎప్పుడైతే సంపాదించుకోగలుగుతామో అప్పుడు మనము కూడా ఆయనకి ఇష్టమైన జనముగా, ఆయనకి ఇష్టమైన వనముగా, ఆయనకి ఇష్టమైన తోటగా, ద్రాక్ష తోటగా మనము మార్చబడగలుగుతాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. చూడండి, మరి ఒక రెండు మూడు మాటలు ఈ పూట మీ జ్ఞాపకం చేస్తాను. అదేంటంటే నూట పద్నాలుగవ కీర్తన మొదటి మూడు వాక్యాలు చూస్తే కొన్ని మాటలు రాస్తున్నాయి. నూట పద్నాలుగవ కీర్తనలో ప్రారంభపు మూడు మాటలు రాయబడిన మాటలు ఏమిటంటే, ఐగుప్తులో నుండి ఇశ్రాయేలు అన్య భాష గల జనములో నుండి యాకోబు బయలువెడలినప్పుడు యూదా ఆయనకు పరిశుద్ధ స్థలమాయను, ఇశ్రాయేలు ఆయనకు రాజ్యమాయను, సముద్రము దాన్ని చూచి పారిపోయెను, యొర్దాను నది వెనుకకు మళ్ళెను అన్న సంగతులు రాయబడి ఉన్నాయి. ఇశ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నారు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. ఆ కాలంలో దేవుడు మోషే ప్రవక్తను ఏర్పరచుకొని ఆయనను ఐగుప్తు దేశానికి పంపి అక్కడి నుండి ఇశ్రాయేలు అందరిని విడిపించి ఆయన ఏం చేశారు అంటే అక్కడి నుంచి బయటకు తీసుకొని వచ్చి దేవుని కనుదృష్టి ఉన్నటువంటి ఆ చోటుకి దేవుడు తీసుకెళ్తా ఉన్నాడు, కనాను దేశానికి, అదే పాలు తేనెలు ప్రవహించే దేశానికి. అక్కడికి తీసుకెళ్లేటప్పుడు ఏమైంది? వాళ్ళు ఐగుప్తులో నుండి అదే అన్య జనము కలిగినటువంటి జనుల మధ్యలో నుండి బయలుదేరి వచ్చినప్పుడు ఏమైంది? వాక్యము రెండో వాక్యంలో చూస్తే, యూదా ఆయనకు పరిశుద్ధ స్థలమాయను, ఇశ్రాయేలు ఆయనకు రాజ్యమాయను. ఇశ్రాయేలు అందరూ కూడా ఎవరు ఇశ్రాయేలీలు? యాకోబు యొక్క పన్నెండుగురు కుమారులు, పన్నెండు గోత్రకర్తలుగా, పన్నెండు గోత్రాల వారిగా విస్తారమైన జనం. వీళ్ళందరూ కలిపి దేవునికి ఒక రాజ్యమయ్యారు, రాజ్యముగా ఉన్నారు. అందులో యూదా ఏమయ్యాడు అంటే ఆయనకు పరిశుద్ధ స్థలమాయను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యూదా దేవునికి పరిశుద్ధ స్థలమయ్యాడు అని చెప్పి వాక్యం అంటుంది. మన ఆత్మీయతలో మనం దేవునికి పరిశుద్ధ స్థలముగా ఉన్నామా?
మన జీవితము, మన హృదయము, మన క్రియలు కానీ, మాటలు కానీ, తలంపులు కానీ, ఆలోచనలు కానీ, మనం చేయదగిన సమస్తము చేస్తున్నవన్నీ కూడా పరిశుద్ధతతో ముడివేయబడినవిగా ఉన్నాయా? లేకపోతే ప్రార్థన సమయానికి ప్రార్థన ప్రార్థనగానే ఉంటూ మరల మనము లోకాన్ని కానీ, ఈ సినిమాలు సీరియల్ దగ్గర కానీ, ఇతర మనుషులతో కానీ, లోకస్తులతో కానీ సహవాసం చేస్తూ పరిశుద్ధతను భక్తిని కోల్పోతున్నటువంటి వాళ్ళముగా ఉంటున్నామా? మనం ఎవరిమి? మనం ఏమై ఉన్నాం? ఏమై ఉండవలసిన వాళ్ళమై ఉన్నాము? అయితే ఏమై ఉన్నాం ప్రస్తుతం అన్న సంగతిని మనకుగా మనము ఆలోచన చేసుకోవాలి. వాక్యాన్ని చూస్తే ఇశ్రాయేలీయులందరూ కలిసి దేవునికి ఒక రాజ్యం చాలా బాగుంది, కానీ అందులో యూదా దేవునికి పరిశుద్ధ స్థలమాయను. అంటే దేవుడు పరిశుద్ధ స్థలములలో నివాసం ఉండేవాడు. దేవుడు పరిశుద్ధుడు. మరి ఆయన ఎక్కడ నివాసం ఉంటాడు? ఆయనకు ఎక్కడ పరిశుద్ధత ఉందో, ఎక్కడ ఆయనకు పరిశుద్ధ స్థలాన్ని ఒక వ్యక్తి నిర్మిస్తాడో, ఏ వ్యక్తి హృదయం పరిశుద్ధంగా ఉంటుందో, ఏ కుటుంబంలో పరిశుద్ధత ఉంటుందో అక్కడ దేవుడి నివాసం ఉంటాడన్న సంగతి మనకు స్పష్టం. కాబట్టి మనము ఏమై ఉన్నామన్న సంగతిని ఆలోచన చేసి, ఒకవేళ అటువంటి పరిశుద్ధత ఏది ఆయనకు పరిశుద్ధ స్థలముగా ఉండేటువంటి విషయంలో పరిశుద్ధత మనలో లోపించి ఉన్నట్లయితే దాన్ని సరిదిద్దుకొని నీ వ్యక్తిగత జీవితాన్ని దేవునికి అనుకూలంగా, దేవునికి అనుకూలం ఏది? పరిశుద్ధతే ఆయనకు అనుకూలం. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడడని వాక్యం అంటుంది కదా. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వాళ్ళు దేవుని చూస్తారు. దేవుడికి ఎన్నటికి అవసరమైంది పరిశుద్ధత. యూదా ఆయనకు పరిశుద్ధ స్థలమాయను. కాబట్టి నీ ఆత్మీయతలో నీవు ఎప్పుడైతే దేవునికి పరిశుద్ధ స్థలముగా మార్చబడతావో అప్పుడు ఆయన నీలోకి దిగి వస్తాడు, నీతో ఉంటాడు, ఒక రాజ్యముగా నిన్ను చూస్తాడు, నిన్ను పరిపాలిస్తాడు, నీ ద్వారా అద్భుత కార్యాలు చేస్తాడు. నీ ద్వారా దేవుడు ఒక ఉన్నతమైనటువంటి కార్యాలను జరిగించి నిన్ను ఘనపరిచి నీలో తన్ను మహిమపరుచుకుంటాడు దేవుడు. గనుక నీవు ఆయనకు పరిశుద్ధ స్థలముగా మార్చబడే విషయంలో నిన్ను నూతనపరుచుకొని ఎప్పుడైతే ప్రభువుకు సమీపంగా ఉండగలుగుతావో అప్పుడు ప్రభువు ద్వారా నీవు మేలు పొందుకుంటావు అన్న సంగతిని నీవు గ్రహించాలి. కాబట్టి యూదా మనుషులు ఆయనకి ఇష్టమైన వనం. యూదాలో ఏముంది? పరిశుద్ధత ఉంది. మరొక మాటను కూడా మనం చూద్దాం. చూడండి, సంఖ్యాకాండము సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై నాలుగో వాక్యం. సంఖ్యాకాండము ఇరవై మూడు ఇరవై నాలుగులో రాసినటువంటి మాట ఏమిటంటే, ఇదిగో ఆ జనము ఆడు సింహం వలె లేచును, అది సింహం వలె నిక్కి నిలుచును, అది వేటను తిని చంపబడిన వాటి రక్తమును త్రాగు వరకు అది పండుకొనదు. ఏది? సింహం. సింహమైనా ఆడు సింహమైనా ఏమైనా రాసిందంటే ఆ జనము, ఏ జనము? ఇశ్రాయేలు జనమే, ఈ యూదా జనాంగమే. వీళ్ళట ఏమై ఉన్నారంటే ఆడు సింహం వలె లేస్తారు, సింహం వలె నిక్కి నిలబడతారు ధైర్యముగా. సింహానికి భయం లేదు కదండి, అది అన్నిటికీ రాజు కదా, భయం ఎరగినది కదా. ఎటువంటి పరిస్థితి అయినా నిక్కి నిలబడి పరిస్థితి ఏంటిని చూసి ఎదురెళ్ళి పోరాడి గెలుస్తుందే తప్ప నా వల్ల కదా ఎందుకు వచ్చిన గొడవని పారి పారిపోదు కదా. అందుకని సింహాన్ని గురించి రాయబడినటువంటి మాట, అది నిక్కి నిలుచును, వేటను తిని చంపబడిన వాటి రక్తమును త్రాగి అది త్రాగు వరకు పొరపాటున పడుకోదు. వేటాడుతుంది, వేటాడి వేటాడిన దాన్ని పట్టుకుంటుంది, పట్టుకొని దాన్ని చంపి తిని అది కడుపు నింపుకొని ఆ తర్వాత తృప్తిగా అప్పటి వరకు తృప్తి పొందే వరకు అది పడుకోదు, నిద్రపోదని వాక్యం అంటుంది. అంటే దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం గమనించాల్సింది ఏంటంటే దేవుడు మనల్ని సింహముతో పోల్చి మాట్లాడుతున్నాడు. ఈ యూదా జనాంగాన్ని, దేవుని ప్రజలను ఇష్టమైన వనం అన్నాడు, ఇష్టమైన ద్రాక్ష తోట అని చెప్పాడు. ఇప్పుడు చూస్తే ఏమని మాట్లాడుతుంది వాక్య దేవుని వాక్యము? నీ సింహం వలె నిక్కి నిలుస్తారు. సింహాన్ని పోల్చి మాట్లాడుతున్నారు. సింహానికి ఉన్న స్వభావాన్ని కూడా మనం ఇప్పుడు చదువుకున్నాం. అది ఎరని వేటాడుతుంది, దొరికి దొరికే వరకు విడిచిపెట్టదు, పట్టుకుంటుంది, దాన్ని చంపి తిని కడుపు నింపుకొని ఆ తర్వాత అది నిద్రపోతుంది, లేకపోతే అది వేటాడడం మానదు అని చెప్పి వాక్యం. సింహం పిల్లలకు ఉన్న స్వభావం ఏంటంటే సింహానికి ఏదైతే కావాలో అది వేటాడి పట్టుకొని దొరికే వరకు విడిచిపెట్టదు. అంటే దేవుని బిడ్డలుగా మనకుండవలసిన స్వభావము ప్రార్థనా జీవితం. ఎప్పటి వరకు మనం దేవుడి దగ్గర నుంచి అడిగి పొందేంత వరకు అడిగి విడిచిపెట్టకుండా మనం వేటాడాలి, వెంటాడాలి. ఎప్పుడైతే మనము వెనుదిరిగిపోకుండా ఆగిపోకుండా అడిగిన దాన్ని ప్రభు సన్నిధిలో మానక ప్రార్థన చేస్తున్నటువంటి ఒక అనుభవాన్ని కలిగి ఉంటామో అప్పుడే మనం కూడా దేవుడి దగ్గర నుండి పొంది మనము తృప్తిపరచబడతామన్న సంగతిని గ్రహించాలి. వాక్యం అంటుంది, సింహ పిల్లలు కూడా వేట కొరకు గర్జిస్తున్నాయి, అవి దేవుడి చేతిలో ఉన్న ఆహారాన్ని తీసుకొని చూస్తున్నాయని రాస్తుంది. అలాగే మన ఆత్మీయతలో మనం దేవుడి చేతిలో ఉన్న మన దగ్గరికి రావాలంటే మనం చేయవలసింది ప్రార్థన. ప్రార్థన ఎప్పుడైతే ప్రార్థించే అనుభవాలు మనలో ఉంటాయో మనకు అవసరమైనవన్నీ కూడా దేవుడి దగ్గర ఉన్నాయి. ఆయనకు ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ఆయన ప్రార్థన ఆలకించేవాడు కనుక నీకు నాకు సంబంధం లేదు, కుదరదు, కానీ నువ్వు నన్ను అడగొద్దు, నేను నీకు ఇవ్వలేను అని మనుషుల వలె మాట్లాడే దేవుడు కాడు. కాబట్టి మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, ఎలాంటి ప్రార్థన? పట్టు విడవక, పట్టు విడవక. చూడండి, బైబిల్ చరిత్రలో ఇలాంటి ప్రార్థన చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్పాలి. ఒక వ్యక్తిని మీకు జ్ఞాపకం చేయనా, ఎపఫ్రా అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఎపఫ్రోదితు అని కూడా రాయబడి ఉంది. ఈయన మనుష్యులు, సంఘము, నశించిపోతున్న ఆత్మలు ప్రభువులోకి వచ్చి వాళ్ళు క్రీస్తు వలె మార్చబడి క్రీస్తుతో కూడా ఉండాలని ప్రార్థన పట్టుదల కలిగి ప్రార్థన చేసి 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 ఆఖరికి తన ప్రాణాన్ని పోగొట్టుకునేదానికి కూడా వెనకాడలేనంతగా ప్రార్థన చేశాడు అని చెప్పి రాస్తుంది. చాలామంది దేవుడి సన్నిధిలో అలా ప్రార్థించిన ప్రార్థనా పరులు ఉన్నారు. కాబట్టి మన ఆత్మీయతలో ఉండాల్సింది సింహం లాంటి పట్టుదల. ప్రార్థన చేశామంటే పొందే వరకు విడిచిపెట్టకూడదు. ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు ఇంకెక్కడ జాగ్రత్త చేస్తామంటే పదాక ప్రార్థన ఆయన ఇస్తేగా చేసేదానికి, అడుగుతానే ఉంటిమి ఎగిపోతాండా అని చెప్పి అడగలేక ప్రార్థన చేసే మనసు లేక వదిలేసి మన దారిలో మనం పోతే నష్టపోయేది ఎవరమండి? మనమే కదా. అందుకని మనుషుల వలె బిగపట్టేందుకు దేవుడు కఠినాత్ముడు కాడు. నీ ప్రార్థన ఆయనకి ఇష్టమైనదిగా ఎప్పుడైతే ఆయన హృదయానికి సంతోషాన్ని కలగజేస్తుందో వెను వెంటనే ఆయన దగ్గర నుండి నీవు అడిగినవి, నీ అక్కర్ల కొలది, నీ అవసరాన్ని కొలది కొలది అడిగిన అడిగినవన్నీ ఆయన దగ్గర ఉన్న సమృద్ధికి తగినట్లుగా నీకు ఇస్తాడు దేవుడు. అది కృప. గనుక నీవు నిక్కి నిలబడాలి, అలసిపోకూడదు, నా వల్ల కాదని చెప్పి బెండ్ అయిపోకూడదు, ప్రార్థించాలి. ఎప్పుడైతే నువ్వు రోదన చేసి నీ చేతులు ఆయన తట్టు చాపి నువ్వు ప్రార్థన చేస్తావో అప్పుడు ప్రభువు నిన్ను జ్ఞాపకం చేసుకొని కృప కలిగినటువంటి దేవుడు ఆయన నీ ప్రార్థన ఆలకించి నీ సమస్తాన్ని కూడా నీకు అనుగ్రహిస్తాడన్న సంగతిని గుర్తుపెట్టుకోవాలి. గనుక ఒకవేళ నీ ఆత్మీయతలో ప్రార్థన లోపిస్తే ముందుగా పరిశుద్ధత లోపించకూడదని చదువుకున్నాం. అప్పుడే ఆయనకి ఇష్టమైన జనము వనముగా ఉంటాం. తర్వాత ప్రార్థన లోపించకూడదు. సింహం లాంటి పట్టుదల కలిగి కలిగి పరిగెత్తి ఎరను పట్టుకొని తినిందాకా విడిచిపెట్టినటువంటి పట్టుదల కలిగిన ప్రార్థన కావాలి. మరొక విషయాన్ని కూడా మనం చూద్దాం. ఇందుని గురించి లేఖనం ఏమంటుంది అని చూస్తే ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యంలో ఒక మాట రాస్తుందండి. ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యం ఏమైంది అని చూస్తే, దీనికి ముందుగా మీతో రెండు మాటలు. యోసేపు ఉన్నాడు యోసేపు ఉన్నాడు ఈ యోసేపు అన్నలు చేస్తున్నటువంటి చెడు పనులన్నీ తీసుకెళ్ళి తండ్రికి చెప్తున్నాడు. అన్నలందరూ ఒక పార్టీ, అందరూ ఒక ఒక జట్టులో ఉన్నారు. యోసేపు ఒక్కడు ఒక జట్టుగా ఉన్నాడు. ఈ పది మంది ఉన్నటువంటి వాళ్ళు ఎలాగున్నారు అంటే అప్పటికి బెన్యామీన్ లేడు కదండి. అందుకని ఈ మిగతా వాళ్ళందరూ పెద్దవాళ్ళు, అందరూ ఒకటే మాట, ఒకటే ఒకటే బాట. గొర్రెలు కాసుకుందామని గొర్రెల కాపురులు కదా వెళతారు. వారానికి ఒకసారి రెండు సార్లు ఒక గొర్రెను కోసుకొని తినేస్తారు. తండ్రి దగ్గరకు వచ్చి ఎలుగుబంటి తినేసింది నాన్నగారు అని చెప్తారు. ఇక ఈ సంగతులన్నీ తెలుసుకున్న యోసేపు వచ్చి వాళ్ళ పొరపాట్లు తప్పులన్నీ కూడా తండ్రికి అది కాదు వాస్తవం ఇది అని తండ్రికి చెప్తా వచ్చాడు. తండ్రి కుమారులు ఏం చెప్తే నమ్ముతా వచ్చాడు. ఎందుకు మందలు తగ్గిపోతున్నాయి, ఎందుకు అభివృద్ధిలోకి రావట్లేదు, ఎందుకు మాటి మాటికి గొర్రెను పోగొట్టుకుంటున్నాను అని చెప్పి బాధపడేవాడు. యోసేపు ఎప్పుడైతే తండ్రికి అసలు విషయాలు చెప్పడం మొదలుపెట్టాడో అన్నలందరూ కూడా పగబట్టి యోసేపు మీద, ఇక తండ్రి చెప్పిన మాట, యోసేపు చెప్పిన మాటను బట్టి తండ్రి విని ఊరుకుంటాడా? గద్దిస్తాడు కదా. కుమారులు గద్దించినప్పుడు వాళ్ళ కోపం వచ్చి ఏమనుకుంటున్నారు, వీడే కారణం, యోసేపు గడే, అసలు వీడిని లేకుండా చేస్తే ఈ ముసలోడు నోరు మూసుకొని పడి ఉంటాడు. చూసారా, చేసిన తప్పు తప్పుగా గుర్తించే మనసు లేదు. సరే ఇకనైనా పశ్చాత్తాపడదామనే ఆలోచన అంతకంటే లేదు. ఇప్పుడు వీళ్ళు బాగానే ఉన్నారు, వాళ్ళు చేసేటువంటి వాళ్ళకి కావాలి, వాళ్ళ సంగతులు చెప్పినా ఉన్నది ఉన్నట్టుగా చెప్పిన తమ్ముడు తప్పు, ఆ మాటను విని సత్యాన్ని గ్రహించి గద్దించిన తండ్రి తప్పు. అందుకని వీళ్ళు ఏం చేశారంటే, ఒకరోజు చెప్పాడు తండ్రి, నీ అన్నలు మందలు కాసేదానికి వెళ్ళారు కదా, భోజనం తీసుకుని వెళ్ళి వాళ్ళ పలకరించి వాళ్ళ క్షేమాలు తెలుసుకొని రమ్మని పంపిస్తే, తప్పు చేసిన పిల్లలు పొరపాటు చేసిన తండ్రి తండ్రి కదండి. ఇక యోసేపును పంపించాడు చిన్నవాడిని. యోసేపు దూరంగా ఉండి వస్తుండగానే ఎవరక్కడ మనిషి వస్తున్నాడు అని చూసి అన్నలు గుర్తుపట్టి తమ్ముడని దూరంగా ఉండగానే, వీళ్ళు దూరాన ఉండగానే యోసేపు మీద దురాలోచన చేశారంట. ఎంత దురాలోచన, వీడిని చంపి పారేయాలి ఈరోజు, మొత్తం మీద చంపేదానికి సిద్ధమయ్యారు. అప్పుడు యూదా వచ్చి, అరే వాడు మన రక్త సంబంధిరా, మన తమ్ముడు వాడు, మన తర్వాత పుట్టినవాడు, వాడిని చంపితే మనకేం ప్రయోజనము అని చెప్పి మాట్లాడుతూ ఉంటే, ఈలోగా ఐగుప్తుకు వెళ్ళేటువంటి ఈ ఒంటెలు వెళతా ఉన్నాయి. వెళుతున్నప్పుడు ఏం చేశాడు యూదా, వాళ్ళకి ఇచ్చేస్తే పద పరకు డబ్బులు ఇస్తారు మనకు, డబ్బులకు డబ్బులు వస్తాయి, వాడి బాధ పోతుంది అని తన తోటి వారికి నచ్చజెప్పి సహోదరులందరికీ ఈ యోసేపును వాళ్ళకి అమ్మేశాడు. డబ్బులు తీసుకొని వాళ్ళు బయటకెళ్ళిపోయారు. ఇక పీడ పోయింది, బాధ పోయింది, ఏ బాధ లేదు. ఇక మందను మొత్తం మింగేసినా ఆ ముసలోడు మనల్ని ఏమి చేయలేడు అని చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళు. ఇక్కడ వాక్యాన్ని గమనించి చూస్తే అప్పుడు ఏం జరిగింది ఈ అమ్మేదానికి ముందుగా అంటే, ఆదికాండము ముప్పై ఏడు ఇరవై ఆరులో అప్పుడు యూదా, మనము మన సహోదరుని చంపి వాని మరణమునకు వాని మరణమును దాచిపెట్టినందువలన ఏం ప్రయోజనము? మనము మన సహోదరుని చంపి వాడి మరణాన్ని దాచిపెట్టి మాకు తెలీదు అని చెప్పినందువల్ల ఏం ప్రయోజనము?
అందువలన వాడిని చంపొద్దు అని యూదా ఏం చేశాడంటే యోసేపు మరణాన్ని అడ్డుకున్నాడు. యోసేపు బ్రతికి ఐగుప్తుకి వెళ్ళినా, బానిసల సంతలో అమ్మబడిన, పోతీఫరింట్లో శ్రమపడిన, ఎన్ని నిందల అవమానాలు భరించినా, ఐగుప్తునకు రాజే అయినా, అంతగా అభివృద్ధి చెంది వర్ధిల్లినా, చివరిగా మరలా తండ్రి చూసుకుని ఆనందించిన, ఇవన్నీ జరిగిందానికి కారణము యోసేపు బ్రతికి ఉండటం. యోసేపు బ్రతికి ఉండేందుకు కారణం యూదా. యూదా యూదాలో పగ తీర్చుకునే స్వభావాలు లేవు. స్తుతించే వానిలో, ప్రార్థించే వానిలో ఎట్లాగైనా వాడి మీద పగ తీర్చుకోవాలి, వాడికి నేను దెబ్బకు దెబ్బ కొట్టాలి, తిరిగి మరలా అంతకంత చేయాలి అనే స్వభావము దేవుణ్ణి ప్రార్థించి స్తుతించే వారిలో ఉండదండి. కాబట్టి ఈ యూదాను చూసి మనం నేర్చుకోవాల్సిన సంగతి, వాడిని చంపి మరణాన్ని దాచిపెడితే మనకు వచ్చిన ప్రయోజనం ఏముంది? అందుకని చంపామని చెప్దాం, చంపామని కాకుండా చచ్చిపోయాడు, మృగం చీల్చేసింది, ఇదిగో నీ కొడుకు వస్త్రం దొరికిందని చెప్దాం, ఇద్దాం. ఆ ముసలాడు ఏమైనా బాధపడిని కానీ వీడిని తప్పిద్దాం. అమ్మేసుకుంటే వాడు మళ్ళీ తిరిగి రాలేడు, ఆ దేశం వేరు ఈ దేశం వేరు, వాడు ఉంటే ఉంటాడు పోతే పోతాడు, మనకు డబ్బులు వస్తాయి అని చెప్పి నచ్చజెప్పి ఏం చెప్తే వింటారో చెప్పి మొత్తం మీద యోసేపును మరణం నుండి తప్పించిన వాడు యూదా వాళ్ళ అన్న, యోసేపు వాళ్ళ అన్న. కనుక యూదాలో పగ తీర్చుకునే గుణం లేదు, స్తుతించేవాడికి అటువంటి స్వభావము ఉండకూడదు. ఈ రోజున మందిరానికి వస్తారు దేవుని బిడ్డలారా, చాలామంది మందిరాలకు వెళతారు. మందిరాలకు వెళ్ళి మందిరానికి వెళ్ళిన తర్వాత మందిరంలో ఉన్నా కూడా ఇంట్లో ఉంటే కొందరితో సమాధానం ఉండదు, చుట్టుపక్కల బంధువులతో కొందరితో సమాధానం ఉండదు, ఆ ఇంట్లోనే పెద్దలకి పిల్లలకి ఒకరితో ఒకరికి సమాధానం ఉండదు. చివరికి సంఘానికి వస్తే కూడా సంఘంలో కూడా కొంతమందితో సమాధానం ఉండదు, సంఘంలో కొంతమందితో సమాధానం ఉండదు. ఒక సంఘానికి వెళ్తే వాక్యం చెప్పేదానికి వెళితే, నేను వెళ్ళిన తర్వాత వాక్య పరిచర్య అయిపోయాక కొందరు వచ్చి నన్ను పలకరించారు. ఒక మూడు నాలుగు కుటుంబాలు వచ్చి చాలాసేపు నాతో గడిపి పలకరించి వెళ్ళారు. ఒక నాలుగు నెలల తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళాను రెండోసారి. వెళ్ళినప్పుడు వాళ్ళు ఎవరు కనపడలేదు. అడిగాను పాస్టర్ గారిని, పాస్టర్ గారు అండి వాళ్ళు ఎవరు కనపడలేదే, రాలేదే, చెప్పలేదా అంటే, చెప్పలేదు, చెప్పకపోవడం ఏంటి పాస్టర్ గారు, ఒకటికి నాలుగు సార్లు చెప్పాం కానీ వాళ్ళు రాలేదు, రావడం మానేశారు. కారణం ఏంటి? వచ్చిన తర్వాత ఏం జరిగింది? అందరూ బాగానే కలిసి ఉన్నారు, సంతోషంగా, విశ్వాసులు విశ్వాసులు ఉంటే మంచిదే కదా అనుకున్నాం. నాకు తెలియకుండా వాళ్ళు ఒకరి దగ్గర ఒకరి డబ్బులు తీసుకున్నారు, అప్పు చేశారు, అప్పు ఇచ్చారు, వడ్డీలకు ఇచ్చారు, రకరకాలుగా చేసుకున్నారు. ఈ డబ్బులు అడుగుతామని చెప్పేసి తీసుకున్న వాళ్ళు రావడం మానేశారు. వాళ్ళతో గొడవ పడితే అనవసరం లేనిపోయిన సమస్య అని ఇచ్చిన వాళ్ళు మానేశారు. మొత్తం మీద ఆ నాలుగు కుటుంబాలు చూసారా, సాతాను గారు ఎంత సింపుల్గా తెప్పించాడు దేవుడి సన్నిధి నుండి. కాబట్టి దేవుడితో దేవుని సహవాసంలో ఉన్నవాళ్ళు ఎవరు ఎంతవరకు ఎక్కడ ఆగాలో, ఎక్కడ అడుగు వేయాలో ఈ సంగతి కాస్త తెలిస్తే బాగుంటుంది. ఎక్కడ లేని వరుసలన్నీ కలుపుకొని, ఆ తర్వాత లేనిపోనివన్నీ మీదికి తీర్చుకొని, చివరికి దేవుడి సన్నిధిని విడిచిపెట్టి, అసలైన విచిత్రమైన సంగతి చెప్పనా, కొందరు మనుషులతో మనుషులు అసమాధానాన్ని సంపాదించుకుంటారు. మనుషులతో మనుషులు గొడవపడి దేవుడికి దూరం అయిపోతారు. మనుషులతో మనుషులు గొడవ పడతారు, దేవుడికి దూరం అయిపోతారు, సంఘానికి. ఇది కాకపోతే ఇంకొకటి. ఎందుకని మనసు మార్చుకునే దానికి ఇష్టపడని ప్రతి ఒక్కరు కూడా మందిరాలు మారుతూ ఉంటారు. లోబడే గుణం అక్కడ లేకపోతే ఆ వ్యక్తి లోబడ్డు కానీ ఆ స్థానాన్ని స్థితిని పోగొట్టుకుంటాడు కానీ లోబడే మనుషులు సంపాదించుకోడు. మందిరాలు మారటమో ఇంకేదో చేయటమో గొప్ప సంగతి కాదు కానండి, విన్న వాక్యానుసారంగా నీ మనసు మార్చుకుంటే అది దేవుడికి మహిమ, అది దేవునికి పరిశుద్ధతలో పరిశుద్ధతలో నీవు నిలబడినట్లుగా, నీవు దేవుడు నీతో ఉండేదానికి ఆయనకు ఆయనకు అనుకూల పడినట్లుగా, దాని వలన నీవు ఆశీర్వదించబడతావు. కాబట్టి మనుషుల సహవాసంలో మనుషుల ఐక్యతలో మునిగిపోయి దేవుని వల్ల కలిగే ఐక్యతను పోగొట్టుకుంటే నీవు ఎంత మొరపెట్టినా ప్రార్థించినా వచ్చేదంటూ సంపాదించేదంటూ ఏమీ లేదు కదా. కాబట్టి యూదాలో పగ తీర్చుకునే గుణము లేదు, యూదాలో సమస్యను పెద్దగా మార్చుకునే గుణము లేదు. లేక తప్పించాడు. మొత్తం మీద యోసేపును మరలా కల్లార ఒకరు చూసుకొని ఆనందించి యోసేపే వీళ్ళకి దిక్కయ్యేటట్లుగా దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. యోసేపు పగబెట్టుకోలేదు, వీళ్ళే ఇతనిలో ఏది లేదు. మొత్తం మీద అందరూ కలుసుకొని ఆనందించారు. ఆ తర్వాత పశ్చాత్తాపడ్డారు, ఐక్యత కలిగి ఉన్నారు. అయి పశ్చాత్తాపం అనేది ఐక్యతను కలగజేసేదే కానీ పగ సాధించదు. కాబట్టి యూదాలో పగ సాధించే గుణము లేదు. స్తుతించేవాడు, ప్రార్థించేవాడు ఎప్పుడు పగ సాధించేదానికి ఇష్టపడ్డు. ఒకవేళ సంఘంలోనైనా, కుటుంబంలోనైనా, తోటి విశ్వాసులైనా, బంధువులైనా, మా స్నేహితులైనా, మరి ఎవరైనా ఇలాంటి అసమాధానాలు ఏవైనా ఉంటే తప్పు ఎదుటి వాళ్ళదైనా మీరెళ్ళే మొదట నీవు సమాధానంగా మాట్లాడావంటే ఆ ఘనత నీకే ఉంటుంది. యూదాలో దేవుడు ప్రసిద్ధులైనట్టుగా, ఆయనకి ఇష్టమైన వనమైనట్టుగా నీవే దేవునికి ఇష్టంగా మారుతావు కానీ మిగతా వాళ్ళు కాదు కదా. మొదట నీవు ఉంటావు. అందుకని తప్పు ఎవరిదా అనేది ముఖ్యం కాదు కానీ నీవు ఐక్యత కలిగిన మనసుతో సమాధానాన్ని, సహవాసాన్ని కోరుకోవటం అనేది ముఖ్యం. ఇటు కృప దేవుడు మనకి ఇచ్చునుగాక. మరి విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తాను చూడండి.
యూదాలో పగ తీర్చుకునే గుణము లేదు. యూదా యూదాలో ఏముంది? ప్రేమ ఉంది. ప్రేమ ఉంది. ప్రేమ, పగ ఈ రెండు ఒక ఇంట్లో ఉండవు కదండి, అందుకే అసమాధానాలు. యూదాలో పగ తీర్చుకునే గుణం లేదంటే ఏమున్నట్టు? ప్రేమ ఉన్నట్టు. అందుకని ఇందుని గురించి వాక్యం అంటుంది. రోమపత్రికలో ఓ చక్కటి మాట రాస్తున్నాడు. రోమపత్రిక పదమూడవ అధ్యాయము పదో వాక్యం. రోమ పదమూడు పదిలో ఏమని రాస్తున్నాడు? ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు, తోటి వానికి నష్టం చేయదు. ఒక వ్యక్తి పాడైపోవాలని కోరుకోదు. ఒక వ్యక్తి నష్టపోతే వాడికి అలాగే కావాలి అని కోరుకునేది ప్రేమ కాదు. ఎదుటి వ్యక్తి శత్రుత్వపు స్వభావాన్ని కలిగిన వాడైనా ఆ వ్యక్తి నష్టపోతే నిజమైన ప్రేమ కలిగిన ఒక వ్యక్తి ఇంత పని జరిగిందే, ఏంటి ఇలా అయిపోయింది పరిస్థితి అని బాధపడతాడు, పరామర్శిస్తాడు, పలకరిస్తాడు కష్టకాలంలో. కాబట్టి యూదాలో ప్రేమ ఉంది, పగ సాధించే గుణం లేదు. కాబట్టి వాక్యం అంటుంది, ప్రేమ పొరుగువానికి ఎప్పుడు కీడు చేయదు. అందుకే యూదా కీడు చేయలేదు, దాన్ని తప్పించాడు. పొరుగువానికి కీడు చేయకుండా ఉండుట ప్రేమ కలిగి ఉండుట, అది ధర్మశాస్త్రాన్ని అంటే దేవుని వాక్యాన్ని, దేవుడి చిత్తాన్ని నెరవేర్చటమే. మరి ఈ మాటలు వింటున్న నీవు ప్రేమ కలిగిన వ్యక్తివిగా ఉన్నావా? ఏ ప్రేమ ఉంది? లోకాన్ని ప్రేమించే ప్రేమ, మనుషులు మనుషుల మీద పెంచుకునే ప్రేమ, లేకపోతే దేవుడితో ఉన్న ప్రేమ, దేవుడిని సంపాదించుకున్న ప్రేమ? ఏ ప్రేమ నీలో ఉంది? కొందరు దేవుడితో ఉండగోరుతారు, అది లోకానికి మనుషులకు విరుద్ధంగా ఉంటుంది. లోక ప్రేమ లోకంలోనే ఉంచుతుంది, క్రీస్తులో నిలబెట్టలేదు, క్రీస్తులో నిలబెట్టలేదు. క్రీస్తులో ఉన్న ప్రేమ ఎక్కడ ఉన్నా సరే నీవు ధైర్యంగా ఉండేటట్లుగా నిన్ను బలపరుస్తుంది, నిన్ను బలహీనపడనివ్వదు, ఓడిపోనివ్వదు. ప్రేమ గొప్పది గనక ప్రేమ కలిగి ఉండేందుకు ప్రయాసపడమని లేఖనం పలుమార్లు హెచ్చరిస్తా ఉంది. గనుక దేవుని ప్రియులారా, నీలో ఉండవలసింది సహోదర ప్రేమ. సహోదర ప్రేమను నిలవరముగా ఉండనీయుడి, నిలవరముగా ఉండనీయుడి అని వాక్యం అంటుంది. అందుకే మరొక మాట కూడా ఏం రాస్తుందంటే, మనము ఒకరినొకడు ప్రేమించము, ఒకనికి ఒకరు ఒకని కొరకు ఒకరము ప్రార్థన చేద్దాం. Love one another, pray for one another. Love one another, ఒకరినొకడు ప్రేమించండి. ప్రే ఫర్ వన్ అనదర్, ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయండి. ఈ పనులు ఎవరు చేస్తారు? హృదయంలో ఒక వ్యక్తిని ప్రేమించే గుణము కలిగిన వాళ్ళు మాత్రమే ప్రార్థన చేస్తారు. ప్రేమ దేవుడు ప్రేమ అయి ఉండేను, దేవుడు ప్రేమ అయి ఉండేనంటే ప్రేమ దేవుని మూలంగా కలిగేది. కోపము, ఈర్ష్య, ఆవేశము, ద్వేషము సాతాను మూలంగా, లోకం మూలంగా కలుగుతాయి. గనుక వాటి వల్ల కలిగినవి మనలో పెట్టుకునేదానికి మనం లోకస్థులమైతే కాదు, కానీ దేవుని పిల్లలము గనక మన హృదయాల్లో దేవుని ప్రేమ ఉండాలి. దేవుడి ప్రేమతో మన అందరి హృదయాలను నింపును గాక. ఆమేన్. కాబట్టి యూదాలో ఉన్న ఈ గొప్ప అనుభవాలు నిన్నటి రోజున కొన్ని, ఈరోజు మరికొన్ని మనం ధ్యానించుకున్నాం. ఇవి కలిగి మనం బ్రతికినట్లయితే అవి మనకు క్షేమము, దేవునికి మహిమ, ఇతరులకు మాదిరికరమైన అనుభవాన్ని కలుగజేస్తాయి. ఈ మాటలు మీ హృదయాల్లో నా దేవుడు స్థిరపరచును గాక. ఆమేన్. నాతో కూడా మీరు కళ్ళు మూసి ప్రార్థనలు ఏకీభవిస్తే మీ కొరకు రెండు మాటలు ప్రార్థన చేసి ముగిస్తాను. ప్రేమస్వరూపుడవైన మా తండ్రి, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు, కృపావాత్సల్య పూర్ణుడవైన దేవుడవైనందుకు స్తోత్రం. యూదాను గురించి ఈ పూట మరికొన్ని సంగతులు ధ్యానించుకునేందుకు చూపిన మీ కృప కొరకు స్తోత్రం నాయన. యూదా ఇశ్రాయేలు మనుషులందరూ యెహోవాకి ఇష్టమైన ద్రాక్ష తోట అయితే, యూదా మనుషులు ఆయనకి ఇష్టమైన వనమని ఆ జనాంగమును గురించి మీరు మాట్లాడిన మాటల కొరకు స్తోత్రం. యూదాలో ఉన్న గొప్పదనాన్ని స్తుతించే వారిలో, ప్రార్థించే అనుభవాన్ని కలిగిన వారును ఏ విధంగా ఉంటారు అనేటువంటి సంగతులు ప్రభువా మీరు మాకు వివరించినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేము మీ ఎదుట ప్రేమ కలిగిన వారమై, పరిశుద్ధత కలిగిన వారమై, ఈర్ష్య ద్వేషాలు కోప ఆవేశాలు లేని వారమై తండ్రి మిమ్మల్ని ఎప్పుడు వెంబడించే వారమై మీకు పరిశుద్ధ స్థలముగా ఉండుటకు కృప చూపించమని వేడుకుంటున్నాం. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని అట్టి ఆశీర్వాదాలతో కృపలతో నింపండి. మీ ఘననామాన్ని మహిమపరచుకోండి. మీ కృపలో భద్రపరచమని మీ చేతులకు అప్పగిస్తూ యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.